నాలుగు వందల సంవత్సరాల క్రితమే నీకు పెళ్లి జరగాలి కానీ బ్రహ్మచారిగానే బాల్చి తనీసాం ఎవరికి లేనంత గ్రేట్ ఫ్లాష్ బ్యాక్ ఉందా నీకు ఏంటి స్వామి దేవదాస్ కన్నా షహజాన్ కన్నా లైలా మజురు కన్నా గొప్ప ప్రేమి కూడా నువ్వు సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉదయపూర్ మహారాజు గారి దగ్గర సేనాధిపతి నీ పేరు కాలభైరవా వదిలొద్దు డామేజ్ అయిపోతాయి అనుకొచ్చాయి రాజ్ నీ శక్తి సిక్స్ ప్యాక్స్ రచ్చి ఇప్పుడు కాదు అప్పుడు ఈ విషయం రాజుగారికి తెలిసి సోలాలతో నేను గుచ్చి గుచ్చి చంపాను నీ ప్రాణం పోయే ముందు మిత్రవింద రాజకుమారిని రాజ్ కుమార్ ని పెళ్లి తీసుకుంటానని శపథం చేశాను నీకు ఎవరితో పెళ్లి కాదు ఒక మిత్రవింద వింద రాజ్ కుమారితో తప్ప ఇప్పుడు అమ్మాయి ఏ ఎస్టేట్ లో రాకుమార్గా పుట్టింది స్వామి నాగరాజు ఒకటి ఇప్పుడు రాజులు లేరు రాజాలు లేవరా రాణి లాంటి అమ్మాయిలు వీధికి ఒకటి ఉంది వీళ్ళు ఎత్తుక్కో సాహసం సేరా డింపక రాజకుమారి లభిస్తుంది ఇప్పుడు ఆ రాజకుమారి ఎక్కడ ఉంటుంది స్వామి నేను ఎలా గుర్తుపట్టగలను బ్యాంకాక్ లో సునామీ వస్తుంది కర్నూల్లో వరదలు వస్తాయి ఆకాశంలో కరెంటు తీగులు కొట్టేసుకుంటాయి నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి ఎందుకు స్వామి నిన్ను పొడుచుకొని తింటానికి ఎగసా చేతు నాకు మండు సారీ స్వామి కాయకచోడి నెత్తి మీద పెట్టుకో నేనే కాలభైరవా అని

ఏమీ తినకుండానే కడుపు నిండిపోతుంది నిమ్మల్నిలా చూస్తుంటే అయ్యో అనవసరంగా ఇన్ని టిఫిన్లు చేస్తానే ఇలా వారానికి ఒక్క రోజు మనమంతా కలిసి టిఫిన్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది ఆకలేస్తుంటే ముందు ఈ వారంలో నువ్వేమైనా తప్పు చేశావేమో చెప్పు ఆ తర్వాత టిఫిన్ అది మొన్న మీరు చూసిన నా ఫ్లో రిపోర్ట్ లో స్నాక్స్ ఎయిటీ ఫైవ్ వచ్చే కదా అయ్యా వెరీ గుడ్ మార్క్స్

వెరీ గుడ్ తప్పు చేయడం మానేశారనమాట సారీ డాడీ మొన్న ఫ్రెండ్స్ తో పార్టీలో బియర్ బీరా బీరా మీరా ఏనికి నా మొగలి పోలికలు వచ్చినాయి డాడీ మన మిల్కీకి స్కూల్లో గుడ్ మార్క్స్ వచ్చాయని మంచి కూతుర్ని కన్నావురా అని మీరు అన్న ఆనందంలో అయినా ఈ పాడ అలవాటు నీకెలా అప్పిందిరా నిన్ను చూస్తుంటే నువ్వు కూడా ఏదో తప్పు చేసినట్టుందే అది ఆఫీస్ లో స్టేషనరీ కానీ డబ్బులు తీసుకుని కార్డ్స్ ఆడాను నీకు జోకర్ వస్తే నువ్వు షో అదే ఇంకొకటికి జోకర్ వస్తే నువ్వు జోకర్ పోతావు చూడండి మీకు ఇక నుండి రెండు వారాల వరకు ఆఫీస్ తో సంబంధం లేదు ముందు మీ కూతురు ఏం చేస్తుందో కనుక్కోండి నేను తప్పు చేయడమా నో నెవర్ ఈ సూర్యనారాయణ పటేల్ కూతురు తప్పు చేసిందంటే ఈ భూమి మీద ఎవ్వరు నమ్మరమ్మా అన్నా నేను సంగతి ఎవరికి తెలియదు అంటే ఎస్ ఎస్ అంటే ఏంటి తాతగారు ప్రతి సండే ఇలా పంచాయితీ పెడతాడని అనిపించవచ్చు ఇంకొందరికి రూల్స్ బ్రేక్ చేయాలని అనిపించవచ్చు ఒక్కటి మాత్రం నిజం తప్పొప్పుకుంటే వచ్చేది రిలాక్స్ తప్పించుకుంటే ఎదురయ్యేది రిస్క్ నా ఫ్యామిలీలో ఎవ్వరు అలాంటి రిస్కుల్లో పడకూడదని నా ఉద్దేశం తప్పులనేవి అందరం చేస్తాం కానీ తప్పుని తెలుసుకుని సరిదిద్దుకునేవాడే మనిషి చాలా మంచిగున్నది రాన్నది ఆఫీసులో కూర్చొని లెక్కలు రాసుకున్నట్టు బోధిన టేబుల్ మీద కూర్చొని మంచి చెడు గురించి మాట్లాడుతున్నావేంది పిల్లలనక తప్పు చెయ్యారా కంతెందుకు నీ బిడ్డ నీ ముంగట్టే కూర్చున్నది పెళ్లికి వచ్చింది పిల్లగా చూస్తలేవు పెళ్లి చేస్తలేవు మళ్ళా ఇది నీ తప్పు కాదా ఏమంటావు అది కాదు నన్నా ఆ మాబో మాబో అంటే ఇంత ఆధ్రా అది సూడుతాబి దానికి ఇది పెండ్ బిడ్డలు తెస్తావా లేకపోతే నన్ను దేమంటవా నేను వచ్చే లోపు దాని పెండ్ అయిపోవారు రా గంటనే నువ్వు గట్ట లేట్ చేసిన అనుకో నా తలకాయ ఇగో ఈ గోడ గుద్దుకొని నేను గీస్ వస్తా రూ రూ